మిస్టర్ మహేంద్ర, బొంబాయి నుండి వచ్చి ఆ మల్లన్న గారితో చేతులు కలిపి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. మర్యాదగా పద్ధతి మార్చుకో, లేదా ఈ పరశురాం పోలీస్ సింహంలో చచ్చిపోతావు.
ఇన్స్పెక్టర్ పరశురాం, నీ కోసమే ఎదురు చూస్తున్నా. మా ఉమ్మడి శత్రువురా నువ్వు. నేను మర్యాదగా చెబుతున్నా, నా మాట విని మాతో చేతులు కలుపు. శివారెడ్డి సీఎం అయిన మరుక్షణం నీకు పర్మిషన్ ఇప్పిస్తా, నిన్ను కోటేశ్వరుని చేస్తా.
రే మహేంద్ర, నీలా దేశానికి ద్రోహం చేసే దేశ ద్రోహం కాదురా ఈ పరశురాం. కాకి ధరించుకునే ప్రతిజ్ఞ చేశా. నీలాంటి రౌడీల్ని అరెస్ట్ చేసి అండమాన్ జైల్లో ఏడు సోలు లెక్క పెట్టేటట్లు చేస్తా.
పరశురాం, నా పవర్ తెలియక మాట్లాడుతున్నావు. ఈ దేశం మీద నీకెంత ప్రేమ ఉండొచ్చు కానీ నాకు అనవసరం. అయినా నా దేశం నా దేశం అని డబ్బులు కొట్టుకుంటున్నావే, ఈ దేశం నీకేమైనా ఇచ్చిందా? కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్నా భరతమాత ముద్దు బిడ్డగా అడుగుతున్నా, నీకు చివరి అవకాశం ఇస్తున్నా. ఎంత డబ్బు కావాలో తీసుకో, వేస్తా.
ఒరే మహేంద్ర, నాకు కావాల్సింది డబ్బు కాదురా, మీ ప్రాణం కావాలి.
పిచ్చివాడా, మా ప్రాణాలు తీయడం నువ్వు అనుకున్న తేలిక కాదురా. మాయల పైకే ప్రాణాలు చిలకలో ఉండట్టు మా ప్రాణాలు అధికార రక్షణలో ఉన్నాయిరా.
రే మహేంద్ర, నిన్ను ఎన్కౌంటర్ చేసి నేను చేతులు దులుపుకుంటే మీ జీవితాలు ముగిసిపోతాయి.
నువ్వు ఈరుళ్ళ మగధీరుళ్ళ రెచ్చిపోకు. నా స్థావరానికి వచ్చి నన్నే బెదిరిస్తున్నావు. నిన్ను గుండె ధైర్యానికి మెచ్చుకుంటున్నాను. వదిలేస్తున్నా, పోరా పో.
మహేంద్ర, రేపు ఎలక్షన్, ఆ ఎలక్షన్లో ఆ శివారెడ్డి ఓడిపోవటం ఖాయం. మీ ముగ్గురు జైలు కూడి తినటానికి సిద్ధంగా ఉండండి.
ఏ పరశురామ్, మిమ్మల్ని పైకి పంపించే మాస్టర్ ప్లాన్ మా మల్లన్న వేశాడు. మీ ప్రాణాలు ఎలా రక్షించుకోవాలో ఎలా రక్షించుకోవాలో ఆలోచించుకోండి.
ఓకే, అది చూస్తా. నిజం మాదో మీదో రేపు జరిగే సంగ్రామంలో తేల్చుకుందాం. వస్తా.
సరే.
నన్ను ఒక దొంగగా ముద్రించింది. నేను చేయని నేరాన్ని నాపై మోపి నన్ను ఒక దోషిగా నిలబెట్టింది ఈ చట్టం. నేను చేయలేదని చెప్పినా వినకుండా నా వెంటే పడుతున్నారు ఈ పోలీసులు. సున్నితమైన నా మనసును కర్కశంగా మార్చిన ప్రతి ఒక్క నా కొడుకుని వదిలే ప్రసక్తే లేదు.
Just wait mister Charan.
ఎవరు మీరు?
నా పేరు అర్జున్.
అయితే నాతో మీకేంటి పని?
పని ఉండే వచ్చాను మిస్టర్ చరణ్.
ఏమిటా పని?
శివారెడ్డిని ఓడించడానికి ఆపోజిట్గా నిల్చుంది నువ్వే కదూ?
అవును,
అతని గురించి కొంత ఇన్ఫర్మేషన్ కావాలి. ఈ పలనాడులో పలనాటి పులిబిడ్డగా అవతరించింది నువ్వే కదూ?
అది నీకు అనవసరం.
అవసరం ఉంది కనుకే వచ్చాను.
దానికి దీనికి ఏమిటి సంబంధం?
సంబంధం ఉంది మిస్టర్ చరణ్. రాజారెడ్డి గారిని చంపిన కేస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సిబిఐ ఆఫీసర్ అర్జున్ని.
నా తండ్రి రాజారెడ్డి అని తెలిసే నా దగ్గరకు వచ్చావా?
అవును, ఆ హత్యకు సంబంధించిన వివరాలు తెలుసుకోవాలని వచ్చాను.
మిస్టర్ అర్జున్, వాడికి ఉరి శిక్ష సరైన శిక్ష. కానీ వాడి వెనక అవినీతి అధికారులు ఉన్నారు.
వాడికి రాజకీయ నాయక అండదండలు పుష్కలంగా ఉన్నాయి. వాడిని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం మీ డిపార్ట్మెంట్కి లేదు.
చరణ్, సమాజ స్థాపన కోసం నీలాంటి యువకులు నడుం బిగించాలి. ప్రతి ఒక్క యువకుడు భగత్ సింగ్ లా మారి భరతం పట్టాలి. అప్పుడే ఈ రాక్షస రాజ్యాన్ని రామరాజ్యంగా మార్చొచ్చు.
అర్జున్, నీలాంటి ఆఫీసర్లు ఉండబట్టే నేను వాణ్ణి ఓడించి వాణ్ణి అసెంబ్లీ గేటు కూడా తాకకుండా చేస్తాను.
అలాగే చరణ్, విజయం నీదే. మళ్ళా కలుస్తా, వస్తా.
మిస్టర్ చరణ్, హ్యాండ్స్ అప్, మర్యాదగా లొంగిపో.
ఇన్స్పెక్టర్, నేను చేసిన నేరం ఏమిటో చెప్పండి, అంతేగాని అనవసరంగా ప్రగల్భాలు పలకొద్దు.
చరణ్, నీవు శివారెడ్డిపై హత్య ప్రయత్నం చేశావని తెలిసింది.
వాడు చేసే పనులు చూస్తూ ఊరుకునే వారు ఎవరూ లేడు ఇక్కడ. వాణ్ణి చంపి అప్పుడు నీకు లొంగిపోతాను.
ప్రజల్ని ప్రభుత్వాన్ని భయపెట్టడం నీకు సరదా కావచ్చు, కానీ అది చట్టం దృష్టిలో నేరం.
ఈ రోజుల్లో తప్పు చేయని మనిషి అంటూ ఎవడో లేడు ఇన్స్పెక్టర్. రాక్షసులు పరిపాలించిన ఈ రాజ్యంలో రాజకీయ నాయకులు హత్యలు చేసి పెద్ద మనుషుల్లో చలామణి అవుతున్నారు. వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నారు మీ పోలీసులు.
నీ కట్టుకథలు ఆపి మర్యాదగా లొంగిపో, లేదా నా పిస్టల్కి పని కల్పించాల్సి వస్తుంది.
మిస్టర్ పరశురామ్, నీ నా సర్వీసులో నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. విచ్చలవిడిగా దొంగతనాలు చేసుకుంటూ పోతున్నారు. దానికి కారణం ఎవరు? మీరు, మీ పోలీసు వ్యవస్థ. న్యాయం అని అడిగిన వాడిని నాలుగు తన్ని స్టేషన్లో పెడుతున్నారు.
చరణ్, నీలా తప్పించుకోవాలని ప్రయత్నించిన వాళ్ళని సైతం పట్టుకొని బేడీలు వేసుకుని తీసుకువెళ్ళిన చరిత్ర నాది.
ప్రభుత్వం వారిచ్చే రివార్డుకు ఆశపడి నన్ను పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నావు. నీ నుండి రౌడీలో గోండాలో తప్పించుకుంటున్నారు. నేను తప్పించుకోవటం పెద్ద లెక్క కాదు.
ఇలాగే నువ్వు బయట తిరిగితే ఇంకెంతమందిని చంపుతావు. అందుకే నిన్ను బయట తిరగనివ్వను.
ఇన్స్పెక్టర్, నీకిచ్చిన టైం అయిపోయింది. Time is over.
డ్యామెట్, చరణ్ తప్పించుకున్నాడు. రే చరణ్, నిన్ను పట్టుకుని ప్రభుత్వానికి అప్పు చెప్తాను.
Double one double four double four.
Sivareddy, మనం అనుకున్న ప్లాను తారుమారైపోయింది. ఆ మధ్యలో అర్జునుగాడు పరశురాం వచ్చి రిగ్గింగ్ ఆఫ్ చేశారు.
మల్లన్న, ఇది మనకి ఘోర పరాజయం. ఆఫ్టర్ కుర్ర కుంకలు మనల్ని ఓడించడమా? చెప్పుకోవడానికే సిగ్గు.
మల్లన్న, మీ మీద నమ్మకంతో నాకున్న ఆస్తి అంతా అమ్మి ఎలక్షన్లో పెట్టారు. రెండు కోట్లు పార్టీ ఫండ్ కూడా ఇచ్చాను. ఓటుకి వెయ్యి రూపాయలు పెట్టి కొని కొన్నాను. అయినా ఈ పిచ్చి జనం వాడినా గెలిపించారు.
శివారెడ్డి, వాడు గెలవగానే సరిపోదు, ముందు ఉంది ముసళ్ళ పండగ. అవసరమైతే వంద మంది ఎమ్మెల్యేలను కిడ్నాప్ చేసి మళ్ళీ బై ఎలక్షన్ తెప్పిద్దాం. అప్పుడు బంపర్ మెజార్టీతో నిన్ను గెలిపిస్తాం.
మల్లన్న, ఇది సరైన ఐడియా. మన దగ్గర యాభై మంది ఎమ్మెల్యేలు ఉంటారు. డబ్బు ఇచ్చి మిగతా యాభై మంది ఎమ్మెల్యేలు కొడితే ఆ దెబ్బతో ప్రభుత్వమే కూలిపోతుంది.
మళ్ళా మళ్ళీ బై ఎలక్షన్లు జరిగితే అప్పుడు బంపర్ మెజార్టీతో గెలిచి వీళ్ళకు తగిన బుద్ధి చెప్పాలి. ఇవన్నీ తర్వాత మన శత్రువుల్ని ఎలా చంపాలో ఒక్కసారి ఆలోచించండి.
రేపే ఆ శరణగాడికి చివరి రోజు కావాలి. వాడు ప్రమాణ స్వీకారం చేయటానికి వీలు లేదు. వాడు మినిస్టర్ అయితే సీఎం అవుతాడు. అందుకే రేపు ఉదయించే సూర్యుడిని వాడు చూడకూడదు.
మల్లనా నా మాస్టర్ బ్లైండ్ తో వాళ్ళిద్దరిని పైలోకానికి పంపించే.
ఓకే మల్లన్న, నీ మీద నమ్మకంతోనే వెళుతున్నాను. నా ఎంట సత్యాన్ని శివాని కూడా తీసుకెళ్తున్నాను.
చరణ్, రేపే నీ ప్రమాణ స్వీకారం. ఆ పనులు మొత్తం దగ్గరుండి నేనే చూసుకుంటున్నాను.
చరణ్, I'm sorry. ఆ రోజు నిన్ను పట్టుకోవాలని శపథం చేశాను.
పర్వాలేదు పరశురామ్, డ్యూటీ కోసం ప్రాణాలు ఇచ్చే నీలాంటి సిన్సియర్ ఆఫీసర్లు ఉండబట్టి మా నాన్నగారిని చంపిన వాళ్ళని ప్రభుత్వానికి అప్పగించేవాళ్ళు.
పరశురాం, నువ్వు నిజాయితీగా డ్యూటీ చేయి. నిన్ను మించిన వారు ఎవ్వరూ లేరు.
చరణ్,
చరణ్, నేను ఒక ప్రభుత్వ ఆఫీసర్నైనా నీతో ఇలా మాట్లాడుతున్నానంటే అది నీ మంచితనం.
అర్జున్, నాతో పాటు మీ ఇద్దరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ మల్లన్న, శివారెడ్డి, మహేంద్రాలు గుంట నక్కల్లాంటి వాళ్ళు.
చరణ్, శివారెడ్డి ఓడిపోయిన బాధలా ఉన్నాడు. గెస్ట్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నాడు.
చరణ్, వీళ్ళ ముగ్గురిని పట్టుకుని ఈ దేశానికి పట్టిన చీడను వదిలించాలి. మీలాంటి యూత్ రాజకీయంలోకి వచ్చి ఈ దేశ ప్రగతిని పెంచాలి.
చరణ్, నీలా దేశం కోసం పోరాటం చేసే వాళ్ళని చూసి ఈ జనం జేజేలు కొడతారు. ఈ ప్రజా వ్యవస్థలో కూరుకుపోయిన అవినీతిని నిరోధించాలి.
అర్జున్, పరశురాం, మీలాంటి నిజాయితీ గల అధికారుల అండదండలు నాకుంటే వాళ్ళ ఆటలను కట్టిస్తాను. ముందు ఆ శివారెడ్డి గారి సంగతి సెటిల్ చేయాలి. ఆ దెబ్బతో మల్లన్న మహేంద్ర కోరలు తీసిన పాముల్లా అండర్ గ్రౌండ్ లోనే ఉంటారు.
చరణ్, ప్రజల్లో రాజకీయ నాయకులంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేసేవాళ్ళని నువ్వు నిరూపించాలి. పోలీసులంటే గౌరవం పోయి భయం పెరిగింది. ముందు ఆ తేడాను తగ్గించాలి.
అలా చేయాలంటే ముందు అవినీతికి పాల్పడ్డ ఆఫీసర్లను పట్టుకొని వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసివేయాలి.
My dear friends, నేను చిన్న పని మీద బయటకు వెళుతున్నాను. ఈ లోపల మీరు రేపు జరగబోయే కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించండి.
అలాగే.
ఏమి ఎరుగని గోపాలునికి ప్రేమ లేవు.
రే శివారెడ్డి, ప్రాణభయంతో ప్రచారాలు చేస్తున్నావా? ఈ రోజుతో నీ చావు మూడింది. ఆఖరి కోరిక ఏదైనా ఉంటే తీర్చుకో.
ఎవడ్రా నువ్వు?
నేనెవరో నీకు తెలియదా? బాగా గుర్తు తెచ్చుకో. సరిగ్గా ఇరవై రెండు సంవత్సరాల కిందట నువ్వు చేసిన హత్య చేసిన ఒంటరి వాడైన రాజా కొడుకే ఈ చరణ్.
ఒరేయ్ ఒరే కుర్ర కుక్క, నువ్వేనా నువ్వేనట్రా నన్ను చంపుతానని శపథం చేసింది? నాపై ఎలక్షన్లో నిలబడి నన్ను ఓడించి గెలిచిన వాడిలా తెగ రెచ్చిపోకో. నీలాంటి వాళ్ళను నా సర్వీసులో చాలా మందిని చూశాను.
చాలా మందిని చూశావు, కానీ నన్ను చూడలేదు. ప్రగా ప్రతీకారంతో రగిలిపోతున్నా నా కళ్ళల్లోకి ఒక్కసారి చూస్తే ఆ కళ్ళ నుండి వచ్చే వేడిమికి మాడి మసైపోతావు.
ఒరే బచ్చా, నీ బాడీ బంగాళాఖాతంలో కలిపేస్తా. నాకు శత్రు శేషం లేకుండా పోతుంది.
అప్పటి వరకు నువ్వు బ్రతికుంటేనే కదా.
ఏం చేస్తావురా నువ్వు? నన్ను ఏమీ చేయలేవు. నా ఇంటి చుట్టూ రౌడీలు కాపలా ఉన్నారు. వాళ్ళ చేతిలో పడితే నువ్వు అనవసరంగా చచ్చిపోతావు.
నీవు కాపలా పెట్టుకున్న ఆ సత్య ధర్మాన్ని ఇద్దరినే పైలోకాన్ని పంపించాను. ఇక మిగిలింది నీ ఒక్కడివే. నిన్ను చంపి ఆ రక్తంతో నా తల్లిదండ్రులకు రక్తాభిషేకం చేస్తాను.
ఒరేయ్ ఒరే బచ్చా, ఈ జనముని నీకు జైగొట్టి గెలిపించారని అనుకుంటున్నావా? నువ్వు మినిస్టర్ అయిన మరో క్షణమే నా దగ్గర ఉన్న వంద మంది ఎమ్మెల్యేలని రాజీనామా చేయిస్తాను. ఆ దెబ్బతో నీ గవర్నమెంట్ పడిపోతుంది. అప్పుడు అప్పుడు నువ్వేరా నా కాళ్ళ దగ్గరకు వస్తావు.
ఏందిరా నేను వచ్చేది? నీవే నా దగ్గరకు వచ్చేలా చేస్తాను. శతాబ్దాల చరిత్రను ఛేదిస్తూ ప్రళయ కాలధృద్రులా ప్రవేశిస్తూ నాలో ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపి ఆ శవాన్ని కాకులకు గద్దలకు పలహారంగా వేస్తాను.
<laughs>
ఏమి ఎరుగని గోపాలునికి.
ఏ గుడ్డ తీయండి స్వామి.
ఏరా మల్లన్న, మైండ్ బ్లాక్ అయిందా? ఆ సత్య ధర్మగాళ్ళు చచ్చారు, ఇక మిగిలింది మీరిద్దరే.
ఆ శివారెడ్డి గారి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఆ ముగ్గురు ప్రాణాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి.
ఒరేయ్, వాళ్ళలాగా కలేజాల కాదురా మేము. మీరిద్దరిని చంపి శివారెడ్డి ఆత్మ చేకూర్చుతాం.
రే రే, మీ వల్ల మా ప్లాన్ అంతా ఫ్లాప్ అయ్యిందిరా. మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు.
ఒరే మల్లన్న, ఈ దేశానికి ద్రోహం చేయాలనుకునే వాళ్ళని మేము వదిలిపెట్టంరా.
మీ అంతు చూడటానికి మేం పల్నాటి సింహాలుగా మారాం.
ఒరేయ్, ఈ రౌడీలతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలియజేస్తాన్రా.
రే, మీరు పల్నాడు సింహాలైనా ఏర సింహాలైనా మా జోలికి రాకుండా ఉండాలి అంటే మిమ్మల్ని ఇప్పుడే ఆ పై లోకానికి పంపేస్తాం.
ఏయ్, మీరు రౌడీలైతే మేము రౌడీ సింహాలం రా. మిమ్మల్ని ఇక్కడే పిట్టలను కాల్చినట్టు పిస్టల్తో కాల్చి పారేస్తా.
మా పోలీస్ పవర్ని మీకు తెలియజేస్తాం.
మల్లనా, ఏక ఏక ఆలోచించే లాభం లేదు. ఏసేద్దామా?
కానీ మహేంద్ర,
అర్జున్ అర్జున్ నాకు వీళ్ళని ప్రభుత్వానికి పట్టించి ఉరుకుమ్మకేలా చేద్దాం. పోలీసులు
పదండి.
రా.
పరశురాం, ఏ లైట్స్ అనమ్మా, నువ్వు వచ్చావేంటి? అవ్వలేదు కదా సీను. పరశురాం, వెళదాం పదా.
అను.
నానా, నిన్ను చంపిన ఆ నరహంతకుణ్ణి సంహరించాను. నీ కోరిక నా ఆశయం రెండు నెరవేర్చాను.
చరణ్, ఆ శివారెడ్డి గారిని చంపి ఈ దేశానికి వచ్చే ఆపదను నువ్వు రాకుండా చేశావు.
చరణ్, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క యువకుడు రాజకీయంలోకి రావాలి.
రాజకీయం అంటే భయపడిపోతున్నా ఆ భ్రమలో ఉండారు ఈ ప్రజలు. ముందు ఆ భ్రమలో నుండి బయటపడాలి.
ఎవరైనా అడిగినా నేను ఇంజనీర్ని అవుతాను, డాక్టర్ని అవుతారు అంటున్నారే కానీ రాజకీయ నాయకుడిని అవుతానని ఎవరు అంటలేదు.
దానికి కారణం ఈ రాష్ట్ర రాజకీయ నాయకులు చేసే పనులు. పదవిలోకి రాకముందు అది చేస్తాం ఇది చేస్తామని వాగ్దానాలు చేసి పదవిలోకి వచ్చిన తర్వాత ఏమీ చెయ్యరు.
అర్జున్, త్వరలోనే మనం పార్టీ పెడుతున్నాం. ఆ పార్టీని ముందుండి నడిపించే బాధ్యత మీ ఇద్దరిది.
అలాగే చరణ్, ముందు యువతలో మార్పు రావాలి. ఆ మార్పుని మనం తీసుకొద్దాం.
చరణ్, అంతకంటే ముందు నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని మరొకటి ఉంది.
ఏమిటో చెప్పు మిత్రమా.
అమ్మాయి లేదా? రావట్లేదా?
చరణ్, నిన్ను
నవ్వుతున్నాడు. వస్తున్నారా? అసలు ఆ మనిషి రాకుండా మీరు పుడా వచ్చేసారు. మీరు అందరూ ఒకసారి రావాలి.
చరణ్, నిన్ను ప్రేమించి నిన్నులో నిన్నే మనసులో ఆరాధిస్తున్న అనితను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
మా మరదల్ని మా మరదలు నువ్వంటే ప్రాణంగా ప్రేమించింది. ముందు ఆమె మెల్ల మూడు ముళ్ళు వేసి అర్థంగా చేసుకో. నీ ఆశయ సాధనకి తోడ్పడుతుంది.
అనిత, ఏమంటావు?
అంతా మీ ఇష్టం, నాదేముంది.
చరణ్, అనిత ఇలా రాయండి.
పెట్టండి కెమెరా.
బాయ్ జా అందరూ రండి రాయ్. రేయ్
బాబు యూత్ మాత్రం నుంచోండి. ఫోటో ఫోటో ఏం అవసరం
ఫోటో తీయాలి. రేయ్ యాకేరా అందరూ రండి.
వాళ్ళిద్దరు కూడా రమ్మని ఫోటో చూడండి, ఆఖరి ఫోటో.
యాకే మరి
అన్న ఒక నిమిషం లైట్ లాపొచ్చు.
ఏం చేస్తున్నా? చాలా మాడుతున్నావా? అయిపోయింది, మేకప్ చేసేసారు, అన్ని తీసేసారు, వెళ్ళిపోదామా?